తిరుచానూరులో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో నవంబర్ ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఆరు వరకు కార్తీక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొలిపి సహస్రనామార్చన నిర్వహిస్తారు. అనంతరం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపడతారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులన్నిటినీ నీటితో శుద్ధి చేస్తారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలాలతో ఆలయమంతా ప్రోక్షణం చేస్తారు. అనంతరం భక్తులకు అమ్మవారి దర్శనం కల్పిస్తారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా టీటీడీ అన్ని ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవలు రద్దు చేసింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరు నుండి డిసెంబర్ ఎనిమిది వరకు అన్ని ఆర్జిత సేవలు, కుంకుమార్చన, వేదాశీర్వచనం, వీఐపీ బ్రేక్ దర్శనం రద్దు చేసింది. అదేవిధంగా వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా నవంబర్ ఇరవై ఏడు బుధవారం నాడున ఆలయంలో లక్ష కుంకుమార్చన వైభవంగా నిర్వహించనున్నారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేలుకొల్పిన అనంతరం సహస్రనామార్చన నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారి ఉత్సవవర్లను శ్రీకృష్ణస్వామి ముఖమండపానికి వేంచేపు చేస్తారు. అక్కడ ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారు. ఈ సేవలో పాల్గొనాలనుకున్న భక్తులు వెయ్యి నూట పదహారులు చెల్లించి ఈ సేవలో పాల్గొనవచ్చు. వీరికి ఒక ఉత్తరీయం, రవిక, రెండు లడ్డూలు, రెండు వడలు ప్రసాదంగా బహుకరిస్తారు. ఆలయం వద్ద గల కౌంటర్లో ఈ సేవలకు సంబంధించిన టికెట్లను పొందవచ్చు. నవంబర్ ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు పుణ్యవచనం, రక్షాబంధనం ఆలయ నాలుగు మాడవీధుల్లో సేనాధిపతి ఉత్సవం నిర్వహిస్తారు. అనంతరం శాస్త్రోక్తంగా అంకురార్పణ ఘట్టాన్ని నిర్వహిస్తారు. తిరుచానూర్ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల వాహన సేవ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర గంటల మధ్య ధ్వజారోహణాన్ని నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య చిన్నశేష వాహనోత్సవం జరుగుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్య పెద్ద శేష వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య హంసవాహనోత్సవం జరుగుతుంది. నవంబర్ ముప్పయో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల నడుమన ముత్యపు పందిరి వాహన సేవ, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సింహవాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ ఒకటో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్య సమయంలో కల్పవృక్ష వాహనోత్సవం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో హనుమంత వాహన సేవ జరుగుతుంది.
డిసెంబర్ రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల నడుమన పల్లకీ వాహన సేవ, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో గజవాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ మూడో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల నడుమన సర్వభూపాల వాహన సేవ, సాయంత్రం నాలుగు ఇరవై నుండి ఐదు ఇరవై మధ్య సమయంలో స్వర్ణ రథోత్సవం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల నడుమన గరుడ వాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్య సూర్యప్రభ వాహన సేవ, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో చంద్రప్రభ వాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ ఐదో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్య రథోత్సవాన్ని నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో అశ్వవాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ ఆరో తేదీ ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య సమయంలో పల్లకీ ఉత్సవం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్య సమయంలో పంచమీ తీర్థం, రాత్రి ధ్వజారోహణం జరుగుతుంది. డిసెంబర్ ఏడవ తేదీ సాయంత్రం పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. చూసారు కదా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల వాహన సేవ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe Temple Diaries.